యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చిను నేటి వరకు నేను మరలిడుచు తిరుగుబాటు చేయించున్నాను నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు గాక ఆయన సన్నిధిని నేను నా వ్యాధ్యమును విశదపరిచేదును వాదములతో నా నోరు నింపుకొనిదును ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకును అది నేను తెలుసుకుందును ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును ఆయన తన అధిక బలము చేత నాతో వ్యాచ్యమాడునా ఆయన అలాగు చేయక నా మనవి ఆలకించును అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాచ్యమాడవచ్చును కావున నేను ఎన్నటికి నా న్యాయాధిపతి వలన శిక్ష నొందకపోవదును నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు పడముటి దిశకు వెళ్ళినను ఆయన కనపడుటలేదు ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు నేను ఆయనను కనుగొనలేను నేను నడుచు మార్గము ఆయనకు తెలియను ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనపడుదును నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము అనుసరించి ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరుగులేదు ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని అయితే ఆయన ఏక మనస్సు గలవాడు ఆయనను మార్చగలవాడెవడు ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు కావున ఆయన సన్నిధిని నేను కలవరపడుచున్నాను నేను ఆలోచించునప్పుడెల్లా ఆయనకు భయపడుచున్నాను దేవుడు నా హృదయమును క్రొంగచేసును సర్వశక్తుడే నన్ను కలవరపర్చును అంధకారము కమ్మియుండిను గాఢాంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము ఉండలేదు